హలో హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు? సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ అరిసెలు, చెక్కిలాలు, ఎవరికి నచ్చిన పిండి వంటలు వాళ్ళు రకరకాలుగా చేసుకుంటూ బిజీ బిజీగా ఉంటుంటారు కదా. నేనైతే ఒక నర్సరీకి వచ్చానండి. చాలా బాగున్నాయి చామంతి మొక్కలు ఉన్నాయి. యాక్చువల్గా గులాబీ మొక్కల కోసమని వెళ్ళానన్నమాట. కానీ ఇక్కడ చామంతి మొక్కలు చూస్తే తీసుకోవాలనిపించింది. అన్ని షేడ్స్ ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఈ వింటర్లో షేడ్స్ బాగా తెలుస్తాయి మనకి ఏ మొక్కలకి తీసుకోవాలన్నా కూడా. వేరే వేరే కాలాల్లో అయితే మాత్రం మనకి షేడ్ కనపడదు అంత కరెక్ట్గా. నేను ఎప్పుడైనా చామంతులు కానీ గులాబీలు దాదాపుగా ఈ వింటర్లో జాన్యువరి లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ డిసెంబర్ నుంచి మనం తీసుకోవచ్చు. ఎందుకంటే చల్లగాలి ఉంటుంది కాబట్టి. చల్లగాలికి మంచి షేడింగ్ కనబడతాయి ఫ్లవర్స్. మన ఇంట్లో ఏమున్నాయి, ఇక్కడ ఏం తీసుకోవాలి అట్లా అని. ఎండలు వచ్చినాయి అనుకోండి షేడ్ అయిపోతుంది, వానకు కూడా షేడ్ అయిపోతాయి, వానలు కురుస్తాయి కాబట్టి. వింటర్లోనే కరెక్ట్ కలర్ పొజిషన్ కనబడుతుంది మనకి. గులాబీల దగ్గరికి వెళ్ళాను చూడండి, గులాబీలు లేవు అంతా. నేను చీటా గులాబీ కోసమని వెళ్ళాను అనమాట. అంటే కొంచెం డార్క్ కలర్లో ఉండి గులాబీ మొత్తం స్ప్రే ఉంటుంది. ఆ గులాబీ కోసం వెళ్తే లేకపోతే ఇక చామంతి మొక్కలు తీసుకున్నా. ఏమేమి మొక్కలు తీసుకున్నానో తర్వాత వీడియోలో మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే మాత్రం నేను ఒక వెజిటబుల్స్ తీసుకోలేదు, కాకపోతే ఫ్రూట్స్ తీసుకున్నాను. రెండు ఫ్రూట్స్, మందారాలు, చామంతులు ఇవన్నీ తీసుకున్నాను. మందారాలు కూడా నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి, నాటు మందారాలకి ఇస్తానన్నమాట. ఎందుకంటే నాటు మందారాలు చాలా సున్నితంగా ఉంటాయి. మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలన్నా డెకరేషన్కైనా చాలా బాగుంటాయి అన్నమాట. హైబ్రిడ్ మందారాలు వచ్చి మన బాగా మనకి మందంగా కనబడుతుంది ఫ్లవర్, అది షోకి బాగుంటుంది, అలా పెట్టుకోవాలంటే బాగుంటాయి. అందుకని నేను ఎక్కువ ఈ మందారాలే తీసుకుంటానికి ప్రయత్నం చేస్తాను. రెండు బాగుంటాయి. అవేమో చాలా మందంగా ఫ్లవర్స్ ప్లాస్టిక్ లాగా ఉంటాయి, ఇవేమో పల్చగా సున్నితంగా కనపడతాయి అన్నమాట. మనం చెట్టుకు ఉంచాలి అనుకుంటే మాత్రం జనరల్గా హైబ్రిడే తీసుకోవాలి. ఇంట్లో డెకరేషన్కి తీసుకోవాలంటే మాత్రం పువ్వులు పెట్టుకోవటానికి దేవుని దగ్గర మాత్రం నాకు ఇంట్రెస్ట్ ఉన్నది, నాకు ఇష్టమైనవి నాటు మందారాలే. అలాగని కొన్ని మందారాలు పోయినాయి, మందారాలు తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించినాయి బా పువ్వులు కూడా. చూడండి ఇక్కడ అవన్నీ చామంతులండి, చామంతి కలర్స్ అన్నమాట. రెడ్ చామంతి చాలా బాగుంది, కాకపోతే మొగ్గలు ఇంకా విడవలేదు, మొగ్గలు మొగ్గలు ఉన్నాయన్నమాట. ఎల్లో చామంతి. ఇప్పుడు ఏ సీజన్లో ఏ కలర్ ఏ పువ్వులు తీసుకోవాలనేది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి తీసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి.